తిరుమల గర్భగుడి తలుపులు సమయం కన్నా ముందు తెరిస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసా? అది రెండు వేల పదిహేను ఫిబ్రవరి పదిహేనవ తారీఖు తిరుమల గర్భగుడి దగ్గర ఉన్న బంగారు వాకిలికి మూడు తాళాలు వేస్తారు. ఆ మూడు తాళాలలో ఒకటి అర్చకుడి దగ్గర, రెండవది శేష్ గారి దగ్గర, మూడవది జిఎం గారి దగ్గర ఉంటాయి. అయితే వారు ప్రతిరోజు గుడి తెరిచే సమయానికి కాకుండా కొంచెం తొందరగా తలుపులు తెరిచి స్వామివారిని ఎక్కువసేపు చూడాలనుకున్నారు. ఆ రోజు ఆ ముగ్గురు వారి వారి తాళాలను తెచ్చి గుడి తలుపులు తెరవడానికి చూశారు. రెండు తాళాలు తెరుచుకున్నాయి. మూడో తాళం తెరుచుకోకపోవడంతో వారు ప్రతిరోజు గుడి తెరిచే సమయం రానే వచ్చింది. స్వామివారి సుప్రభాత సమయం ఆసన్నం అవ్వడంతో ఏం చేయాలో అర్థం కావడం లేదు. వెల్డర్ని రప్పించి తాళం కట్ చేసి తలుపులు తెరిపించారు. మరి ఆ తాళం ఎందుకు తెరుచుకోలేదు అంటే ప్రతిరోజు గుడి తెరిచే సమయం వరకు స్వామివారు యోగ నిద్రలో ఉంటారు. స్వామివారి